అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆటా వారి ఆధ్వర్యంలో వారిని మొట్టమొదలు నేను అభినందిస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమం వారు అంటే సెలెక్ట్ చేసుకొని, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం చుట్టుపక్కల అన్ని పొలాలు ఉన్నాయి మనకి ఇక్కడ ఈ కాంపౌండ్ వాల్ పక్కకు. అంటే ఎంత సేఫ్టీ, పిల్లలకు సేఫ్టీ అవసరం అనేది మీ అందరికీ అర్థమైండొచ్చు ఇక్కడికి ఈ పరిసరాలకు వచ్చినాక. అండ్ ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కాంపౌండ్ వాల్ గురించి ఎందుకు కాన్సన్ట్రేట్ చేయలేదో తెలియదు, కానీ వారు ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు విష్ణు ప్రకాష్ గారు మా మేనత్త కొడుకే, చెల్లెని కూడా ఇచ్చినాము, మేనబావ అవుతారు. వారికి ఇంత మంచి ఆలోచన. అండ్ ఈరోజు మనకు ఈరోజు నా పుట్టిన ఊరు తిమ్మాపూర్ గ్రామంలో అమెరికన్ తెలుగు అసోసియేషన్ వారు ఆటా ఆధ్వర్యంలో స్కూల్కి కాంపౌండ్ వాల్ మరియు ఆర్ఓ ప్లాంట్ డొనేట్ చేయడం జరిగింది. స్టూడెంట్స్కి స్కూల్ బ్యాగ్స్తో పాటు lunch boxes and water bottles కూడా ఇవ్వడం జరిగింది. చాలా చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తిమ్మాపూర్ మన పుట్టిన ఊర్లో నిర్వర్తించినందుకు ఆటా కార్యవర్గ సభ్యులకు అభినందన తెలియజేస్తున్నాను. వారి ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగి చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో మాకు ఈ మైదానంలో ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మాకు గుర్తుకు రావడం జరిగింది. వారికి మమ్మల్ని కూడా, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇలా పాల్గొనడానికి చేసిన ఆటా కార్యవర్గ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి చక్కని కార్యక్రమం స్టూడెంట్స్కి ఉపయోగపడే కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మా నాన్నగారు జువ్వాడి సూర్యారావు గారు ఈ గ్రామంలోనే వారు నివసిస్తుండ్రి. ఈ సంవత్సరం కిందనే వారు చనిపోవడం జరిగింది. ఈ రోజుల్లో అందరూ ఊర్లలోకి వెళ్ళి సిటీలకు మూవ్ అయిపోవడం, షిఫ్ట్ అవుతూ నివసిస్తున్న సందర్భంలో మా నాన్నగారు ఇదే గ్రామంలో ఉండి వారు ఇక్కడనే తుది వరకు కూడా ఇక్కడనే ఉండి చనిపోవడము, ఈరోజు ఇక్కడికి రావడం, ఎన్నో చిన్ననాటి జ్ఞాపకాలు మేము గుర్తు చేసుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ విద్యార్థులకు ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలి. తప్పకుండా మా వంతు కృషి ఏదైతే సహాయ సహకారాలు ఉన్నా మేము తప్పకుండా.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు. Thank you. American Telugu association ఆటా వారి ఆధ్వర్యంలో వారిని మొట్టమొదలు నేను అభినందిస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమం వారు అంటే సెలెక్ట్ చేసుకొని, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం చుట్టుపక్కల అన్ని పొలాలు ఉన్నాయి మనకి ఇక్కడ ఈ కాంపౌండ్ వాల్ పక్కకు. అంటే ఎంత సేఫ్టీ, పిల్లలకు సేఫ్టీ అవసరం అనేది మీ అందరికీ అర్థమైండొచ్చు ఇక్కడికి ఈ పరిసరాలకు వచ్చినాక. అండ్ ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కాంపౌండ్ వాల్ గురించి ఎందుకు కాన్సన్ట్రేట్ చేయలేదో తెలియదు, కానీ వారు ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు విష్ణు ప్రకాష్ గారు మా మేనత్త కొడుకే, చెల్లెని కూడా ఇచ్చినాము, మేనబావ అవుతారు. వారికి ఇంత మంచి ఆలోచన. అండ్ ఈరోజు మనకు ఈరోజు నా పుట్టిన ఊరు తిమ్మాపూర్ గ్రామంలో అమెరికన్ తెలుగు అసోసియేషన్ వారు ఆటా ఆధ్వర్యంలో స్కూల్కి కాంపౌండ్ వాల్ మరియు ఆర్ఓ ప్లాంట్ డొనేట్ చేయడం జరిగింది. స్టూడెంట్స్కి స్కూల్ బ్యాగ్స్తో పాటు lunch boxes and water bottles కూడా ఇవ్వడం జరిగింది. చాలా చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తిమ్మాపూర్ మన పుట్టిన ఊర్లో నిర్వర్తించినందుకు ఆటా కార్యవర్గ సభ్యులకు అభినందన తెలియజేస్తున్నాను. వారి ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగి చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో మాకు ఈ మైదానంలో ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మాకు గుర్తుకు రావడం జరిగింది. వారికి మమ్మల్ని కూడా, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇలా పాల్గొనడానికి చేసిన ఆటా కార్యవర్గ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి చక్కని కార్యక్రమం స్టూడెంట్స్కి ఉపయోగపడే కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మా నాన్నగారు జువ్వాడి సూర్యారావు గారు ఈ గ్రామంలోనే వారు నివసిస్తుండ్రి. ఈ సంవత్సరం కిందనే వారు చనిపోవడం జరిగింది. ఈ రోజుల్లో అందరూ ఊర్లలోకి వెళ్ళి సిటీలకు మూవ్ అయిపోవడం, షిఫ్ట్ అవుతూ నివసిస్తున్న సందర్భంలో మా నాన్నగారు ఇదే గ్రామంలో ఉండి వారు